ఆ ఫోటో తీసుకొని నువ్వేం చేసుకుంటావు నాయన.
क्या नाम है?
మనకి ఊబర్లో అయితే ఒక రైడ్ వచ్చింది. ఎంత three hundred and forty four amount ఎంత చూపించింది అదైతే. Hi hello welcome back to our YouTube channel K N R rides and vlogs. ఓలాలో first ride అయితే మనకు వచ్చేసింది. ఇప్పుడు సిక్స్ టెన్కి ఓపెన్ చేస్తే సిక్స్ ఒక్క నిమిషం సిక్స్ ట్వంటీ టూకి అయితే రైడ్ వచ్చేసింది. ఇది పికప్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ మీటర్సే ఉంది. త్రీ మినిట్స్ టైం చెప్పిస్తుంది. వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం. ఆల్రెడీ కస్టమర్ కూడా కాల్ చేసిండు. పికప్ దగ్గరికి అయితే వచ్చేసిన, కాల్ చేద్దాం కస్టమర్కి. Nine three nine zero. Okay bro, back side వెళ్ళాలా? ఓకే ఓకే ఇది డ్రాప్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. లెఫ్టా? ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. ఈ ఊబర్లో ఊబర్లో జీరో కమిషన్ అని చెప్తున్నారు. జీరో కమిషన్ అని చెప్పినప్పుడు వాడు అమౌంట్ ఇప్పుడు మనకి ఎంత రైటా బ్రో, అమౌంట్ మనం ఎంత అయితే కొడతామో అంతే మనకి మనకు అమౌంట్ రావాలి. మరి వాడు ఎయిట్ రూపీస్ ఫైవ్ సెవెన్ అట్లా ఎందుకు కట్ చేస్తున్నాడు? మరి దాని జీరో కమిషన్ అంటే ఎందుకంటారు? నిన్నైతే ఊబర్లోనే మొత్తం ఎన్ని రెండు మూడు రైడ్లు వచ్చినాయి. రెండు మూడు రైడ్ల దగ్గరికి వెళ్ళి కస్టమర్ కాల్ చేస్తే ఫోన్ లేపాడు. సరే ఆయన కాల్ ఆయనే క్యాన్సిల్ చేసినప్పుడు క్యాన్సిల్ చేయడు. మళ్ళీ నేను ఓలా ఓపెన్ చేసుకొని రైడ్ తీసుకొని ఆల్మోస్ట్ డ్రాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు క్యాన్సిల్ చేసిండు ఆయన. Okay bro. Okay first ride అయితే ఓలాలో ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వచ్చింది. ఏమో టైం సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. ఎంత పొద్దున్నే కాలేజీలు ఉంటాయా? అవునులే, శ్రీ చైతన్య కదా, అలాగే ఉంటుంది. ఓకే ర్యాపిడోలో ఒక రైడ్ వచ్చేసింది. ఇది కూడా మనకి పికప్ ఎంత టూ నైంటీ మీటర్సే ఉంది. ఈ అమ్మ జల్దీ లోడ్ అవ్వదు ఈ మ్యాప్. యూటర్న్ తీసుకుని ఆల్మోస్ట్ వచ్చేసిన, ఇప్పుడు వస్తుంది. వెళ్ళి వెళ్ళి కస్టమర్ అయితే పిక్ చేసేసుకుందాం.
ఓటీపీ చెప్పారండి. O T P O T P
Okay, three five three six.
three five three six. Okay, let's go. ఇది ఈ డ్రా ఈ డ్రాప్ వచ్చేసి థర్టీన్ థర్టీన్ కిలోమీటర్స్ ఉంది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం చూపిస్తుంది. సూరారంకి అయితే వచ్చింది డ్రాప్. సూరారం వస్తాయా మళ్ళీ రిటర్న్ రైడ్లు? నిన్న కూడా అలాగే వెళ్ళిన. మార్నింగ్ కదా, ఎవడొకడు పెట్టుకుంటారులే. వెళ్ళి కస్టమర్ని అయితే డ్రాప్ చేసేద్దాం. అరే ఇంత చిన్నగా ఉందో ఎటు ఈ ట్రాక్టర్ పెట్టడం వల్ల ఓకే కొంచెం పెద్దగానే. Okay, thank you. ఎక్కడి నుంచి రైడ్ వస్తుందా రాదా అనేది టాస్క్ ఇప్పుడు. ఊబర్ ఊబర్ ఓపెన్ చేద్దాం. ఎందులో వస్తే అందులో వెళ్ళిపోవాల్సిందే. అండ్ ఓలా కూడా ఓపెన్ చేద్దాం. ఫార్టీ సిక్స్ యాక్సెప్టెడ్. ఒక రైడ్ అయితే వచ్చింది బోరంపేట చిన్న రైడ్. ఇంకా ఇక్కడ నుంచి వెళ్తే మనకి బెటర్ అయిపోతుంది. సేమ్ రైడ్ కూడా ర్యాపిడోలో వచ్చేసింది బోరంపేట. ఊబర్ అన్న
One two one one.
one two one one. Okay, back side వెళ్ళాలి. లో ఇది డ్రాప్ వచ్చేసి ఫోర్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అవుతుంది. అంత టెన్ మినిట్స్ టైం చూపిస్తుంది అంత. జస్ట్ మళ్ళీ కస్టమర్ని అయితే డ్రాప్ చేద్దాం. మా రైడ్ రాదనుకున్నా, నిన్న కూడా సేమ్ ఈ ప్లేస్కి వచ్చింది. అయితే కొంచెం లోపలికి వెళ్ళిన, రైడ్ రాదనుకుంటే రైడ్ వచ్చేసింది. వెళ్ళి కస్టమర్ని అయితే డ్రాప్ చేసేద్దాం.
Okay bye, thank you. Okay, ఈ రైడ్ అయితే ఫార్టీ త్రీ వచ్చేసింది. ఇంకొక రైడ్ కూడా వచ్చేసింది ఇందులోనే. ఇది ఇది కూడా స్ట్రైట్ బ్యాక్. ఇది పికప్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్. వర్షం అయితే స్టార్ట్ అయింది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఈ చినుకులు ఇలాగే పడితే బాగుంటుంది, పెద్దగా పడితే మాత్రం వేస్ట్. ఇంకా సపోర్ట్ చేయకుండా ఇంటికి వెళ్ళిపోవడం. కానీ అమ్మ ఈ రోడ్డు ఏంట్రా ఇలా ఉంది, అబ్బా బాబోయ్. ఓకే, పికప్ దగ్గరికి వెళ్ళిపోయి కస్టమర్ని పిక్ చేసేసుకున్నాం. ఆ ఫోటో తీసుకుని నువ్వేం చేసుకుంటావు నాయన ఎప్పుడుతా.
क्या नाम है?
ఓకే, ఈ వీళ్ళ కస్టమర్ నువ్వు చెప్పినా కూడా వీళ్ళు అలౌ చేయట్లేదు. మళ్ళీ ఫోన్ నెంబర్ చెప్పాలి, ఫోటో తీసుకోవాలి, అన్నీ ఉంటాయి ఇక్కడ ప్రాసెస్. ఈ విల్లాలోకి వచ్చినప్పుడల్లా ఇదే దమ్ము దమ్ము. నాయన ఇక్కడ వర్షం పడుతుంది, నువ్వేమో ఇంకా రావట్లే అంటున్నావు. వాళ్ళ డ్యూటీ వాళ్ళది, ఏం చేద్దాం.
नंबर చెప్పు।
మళ్ళీ కొట్టాలా, మళ్ళా ఫోటో తీసుకోవాలా, తీసుకో.
नाम लिख दो।
బాయ్. ఓకే ఓకే, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో ఇట్లా డైరెక్ట్ వచ్చేస్తే. ఓకే, ఇంకా వన్ నైంటీ మీటర్సే ఉంది, వెళ్ళిపో.
Seven four eight four
Seven seven four eight four. Okay bro.
payment.
వచ్చిందే లేటు, ఇంకా తొందరగా పద బ్రో అంట. నేను ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ దాకా వెయిట్ చేసిన. ఏం పోతాం తొందరగా వచ్చి బుక్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఏం బిగుతుంటారు. ఇది ఫుడ్ డెలివరీ కాదు బ్రో, బైక్ ట్యాక్సీ. ఇప్పుడు పేమెంట్ కూడా ఎంత చేశారో అంట. సరేలే, ఇది ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది డ్రాప్ వచ్చేసి. థర్టీ ఎయిట్ మినిట్స్ టైం చూపిస్తుంది. ఓకే, ఈరోజు అయితే వన్ ట్వంటీ వన్ రూపీస్ వచ్చింది.
ఊబర్లో ఇంకొక రైడ్ అయితే వచ్చింది. ఇది కూడా జస్ట్ పికప్ వచ్చేసి వన్ నైంటీ మీటర్స్ ఉంది. మెయిన్ రోడ్ దగ్గరికి, ఇక్కడ మెయిన్ రోడ్ దగ్గరే ఉన్నాడు కస్టమర్ అయితే.
Double six one four.
Okay bro, okay bro, thank you. ఈ రైడ్ అయితే ఫార్టీ రూపీస్ వచ్చింది. కూకట్పల్లి హౌస్. మనకి ఊబర్లో అయితే ఒక రైడ్ వచ్చింది. ఎంత three hundred and forty four amount ఎంత చూపించింది అదైతే. పోదాం, పోయి చూద్దాం అసలు ఏమవుతుంది. అక్కడ నుంచి మళ్ళీ మనకి రిటర్న్ రైడ్లు వస్తాయో రావు. పికప్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ ఉంది, త్రీ మినిట్స్ టైం చూపిస్తుంది. అమౌంట్ అంతా త్రీ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి యాక్సెప్ట్ చేసిన. చూద్దాం మరి అక్కడికి వెళ్ళేదాకా ఏమవుతుంది. అక్కడికి వెళ్ళినందుకు మళ్ళీ రిటర్న్ రైడ్లు వస్తే బాగుంటుంది. రిటర్న్ రైడ్లు రాకపోతే మళ్ళీ అక్కడి నుంచి ఖాళీగా రావాలంటే ఇబ్బంది అయిపోతుంది. చూద్దాం ఏదైతే అవుతుంది. అమ్మ ఇది ప్యాకేజ్ వచ్చింది. వచ్చే మనం చూసుకోనే లేదు ప్యాకేజ్. ఇప్పుడు ఎంత ఇస్తారు ఏం అర్థం కావట్లేదు. ఎంత స్క్రీన్ షాట్ తీసుకున్నా. అమౌంట్ వచ్చేసి three hundred and twenty four rupees ఉంది. ప్యాకేజ్ చెప్పారు. చూద్దాం, ప్యాకేజ్ పెద్దదైతే నేను హ్యాండిల్ చేయలేకపోతే క్యాన్సిల్ చే క్యాన్సిల్ చేయించేస్తా. ఇదైతే చిన్న ప్యాకెటే ఇచ్చారు. ప్యాకెట్ ఇచ్చారు ఓకే, కానీ నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత రైడ్లు వస్తాయా రావని డౌట్ కొడుతుంది. ఎంత ట్వంటీ టూ కిలోమీటర్స్ చూపిస్తుంది. టైం వచ్చేసి వన్ అవర్ టూ మినిట్స్ చూపిస్తుంది. చూద్దాం అక్కడికి వెళ్ళాక. కస్టమర్ అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేయండి అమౌంట్ చేస్తా అని చెప్పారు. వెళ్ళి వెళ్ళిపోదాం ఇంకా. వెళ్ళి పార్సల్ అయితే ఇచ్చేద్దాం వాళ్ళకి. అమ్మా పికప్ దగ్గరికి అయితే వచ్చేసినాం. కాల్ చేద్దాం కస్టమర్కి. ఈ రైడ్ ఇది పార్సిల్ రైడ్ అయితే మనకైతే త్రీ సిక్స్టీ వన్ రూపీస్ వచ్చింది. ఎన్ని కిలోమీటర్లు? ట్వంటీ టూ కిలోమీటర్స్కి. పెద్ద రైడే. పార్సిల్ అయితే ఇచ్చేసిన. ఎమ్మటే ఇంకొక రైడ్ అయితే వచ్చేసింది. చిన్న రైడ్ ఎంత forty five forty five rupees ఎంత చూపించింది amount. One point one kilometres ఉంది పికప్ అయితే. వెళ్ళి కస్టమర్ అయితే పిక్ చేసేసుకుందాం.
Two three four seven.
ఒక్క నిమిషం, two three four seven. Okay, ఇటు వెళ్ళొచ్చన్నా? స్ట్రైట్ వెళ్ళొచ్చా?
వెళ్ళ Hyderabad back side.
ఓకే. ఆహా, మొత్తం ఊబర్లో నాలుగు రైడ్లు వచ్చినాయి. నాలుగు రైడ్లు వస్తే నాలుగు రైడ్లు యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్ట్ కాలేదు. ఇదిగో ఇక్కడ ఈ స్క్రీన్ షాట్లో మొత్తం అవే. ఇది ఒకటి యాక్సెప్ట్ చేసిన చూద్దాం. ఈ రైడ్ అయితే ఫార్టీ టూ రూపీస్ వచ్చింది మనకి. ఓకే, ఊబర్లో అవి రైడ్లు క్యాన్సిల్ చేస్తున్నా అని చెప్పేసి ర్యాపిడో ఓపెన్ చేస్తే ర్యాపిడోలో ఒక రైడ్ వచ్చింది. ఇది పికప్ వచ్చేసి వన్ పాయింట్ ఏమంటారు ఇంకా అప్డేట్ అవ్వట్లేదు, వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్ చూపిస్తుంది పికప్. వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం. ఒకటి చెప్పన్నా,
Double two one nine
double two one nine.
Jagadgiri
Okay bro. Okay, ఇది డ్రాప్ వచ్చేసి నైన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ట్వంటీ సిక్స్ మినిట్స్ టైం చూపిస్తుంది. జగద్గిరి గుట్టకైతే వచ్చింది ఈ డ్రాప్ అయితే. బ్రో ఏంటి బ్రో స్ట్రైట్ అక్కడ అంతమంది ఉన్నారు? అక్కడ స్ట్రైట్ అంతమంది ఇంటర్వ్యూ ఏమన్నా ఉందా?
ఎగ్జామ్ ఉంది బ్రో.
ఏ అది సెంటర్ అది?
Exam centre.
ఆహా, నేను ఇంకే జాబ్ కోసం ఉన్నారేమో అనుకుంటున్నా.
ఆహా లేదు.
ఓకే ఓకే, మా టైం వచ్చేసి లెవెన్ లెవెన్ అయితే అవుతుంది. ఆఫీస్ పేట్ మా వర్షం అయితే పడుతుంది. ఇప్పుడైతే మనకి ర్యాపిడ్ వర్షం పడుతుంది. వర్షం పడిపోతే ఇంకొద్దిగా ఆన్ చేద్దాం అనుకున్నా కానీ ఆల్రెడీ మొత్తం తడిచిపోయినా, ఇంక మళ్ళీ తడవలేను నేను ఇంకా. ఓకే, ఈరోజు ఎర్నింగ్స్ వచ్చేసి ఎంత, ఓలాలో త్రిబుల్ వన్ మొత్తం మేనేజ్ చేద్దాం. ఓలాలో త్రిబుల్ వన్ ప్లస్ ఊబర్ వచ్చేసి ఊబర్లో double six two double six two plus ర్యాపిడోలో ర్యాపిడోలో three ten three ten total thousand eighty three rupees అయితే వచ్చినాయి. థౌజండ్ ఎప్పుడు మార్నింగ్ సిక్స్ ట్వంటీకి స్టార్ట్ అయినా ఇప్పుడు వచ్చేసి ఎగ్జాక్ట్గా వన్ అవుతుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇంకా.